సార్ కొంచెం ముందుకు వచ్చేయండి. దగ్గర దగ్గర రండి స్వామి.
గాడికి ఆడికి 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 ఆడికి
చాలా బాగా జరిగింది సార్. ఆ, ఈ సినిమా మొదలయ్యేటప్పుడే నేను మొక్కునున్నాను, అద్భుతంగా సినిమా జరిగితే ఖచ్చితంగా వచ్చి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పేసి. అదేవిధంగా అద్భుతంగా జరిగిన సినిమా, చాలా ప్రేమించారు ఆ, ప్రేక్షకులు దేవుళ్ళు. ఆ, అదే కారణంగా ఈరోజు వచ్చేసి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఆశీర్వాదం జరిగింది. ఆ, దేవుడు ఆ, ఖచ్చితంగా చల్లగా చూస్తాడని చెప్పేసి నమ్ముతున్నాను. ఇంకొక రెండు వారాల్లోనే నా నెక్స్ట్ సినిమా ఏదని చెప్పేసి ప్రకటించబోతున్నాను. ప్రేక్షకుల ఆదరణ, ఆ అభిమానము, వాళ్ళ ప్రేమ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
సార్. ఇప్పుడు
చెప్పినట్టు సార్, నాకు ఈ, ఆ, మా కర్ణాటక నుంచి నా దైవమైనటువంటి పునీత్ రాజ్ కుమార్ సార్, ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చాలా అభిమానంగా చూస్తున్నటువంటి హీరో జూనియర్ ఎన్టీఆర్ సార్ అవ్వచ్చు. వీళ్ళిద్దరూ నాకు చాలా స్ఫూర్తినిచ్చినందుకే చిన్నప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సార్, ఒక నటుడుగా నేను కూడా జీవితంలో ముందుకు రావాలని చెప్పేసి.
ఇదే కాబట్టి రెగ్యులర్గా శ్రీకాళహస్తి సిస్టర్ అంతా ఉంటారు, వస్తూనే ఉంటాము. బాబు సినిమా విషయంలో కూడా ప్రజలు ఆదరించినారు. తను చిన్నప్పటి నుంచి కూడా ఒక కళాకారుడే, నటుడు అవ్వాలనే తన కోరిక నెరవేరింది. ప్రజలు కూడా ఆశీర్వదించినారు కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వ భగవంతుడి ఆశీర్వాదం తీసుకున్నాము. ఇట్లా మనమడికి పుట్టింట్రుకలు కూడా ఈరోజు తీయడం జరిగింది.
కెమెరా ఇంకా ఫోన్లో తీసి ఇంకెందుకు నాకు కెమెరాలో?
మళ్ళీ జాగ్రత్తగా వెనకాల అలవాటే మీకు.
అలవాటే సార్.
సార్ కదా మరి.
వెనకాల వెనకాల.